విద్యతోనే మార్పు సాధ్యమవుతుందని నమ్మిన అంబేద్కర్ సిద్ధాంతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరిస్తూ ముందుకు సాగాలని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణ ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన జయంతి ఉత్సవాల్లో మాజీ విప్ నల్లాలతో కలిసి ఆయన పాల్గొన్నారు. ముందుగా బుద్ధుని విగ్రహానికి రుద్రాక్షమాల సమర్పిస్తూ పంచశీల పతాకాన్ని ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలన చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేస్తూ ఘన నివాళులు అర్పించి అంబేద్కర్ సేవలను స్మరించుకున్నారు. అలానే ఇంత మంచి కార్యక్రమానికి ఏర్పాట్లు చేసి తనను భాగ్యస్వాములు చేసిన అంబేద్కర్ సంఘం నాయకులను అభినందిస్తూ ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేశారు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఈ మందమర్రిలో, అంటే ఇంతకు ముందు కూడా వచ్చినా కానీ మీరందరూ కూడా ఇంత ఘనంగా అంబేద్కర్ జయంతి సెలబ్రేషన్ చేసుకుంటున్నట్టే మీ కమిటీకి అందరికీ కూడా అభినందన చెప్పాలి. అందరు కూడా చక్కగా ఒక డిసిప్లిన్గా అందరు కూడా వచ్చి మన అంబేద్కర్ గారు ఏదైతే మనందరికీ కూడా ఒక దారి చూపించాడు, అంబేద్కర్ గారు మనందరికీ ఒక స్ఫూర్తి. అసలు చాలా మంది ఖాళీ దళిత నాయకుడు అంటారు, కానీ వారు ఏదైతే సేవలు బీద ప్రజలకు చేసినారో, అన్ని కులాల వారిగా ఎవరు బీదతనంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదో ఒక కార్యాచరణ తీసుకొని అంబేద్కర్ గారి ఆలోచనతోని, ఒక మంచి ఆలోచనతోని అందరూ కూడా పేదరికం నుంచి బయటికి వెళ్ళాలని చెప్పి అంబేద్కర్ గారు ఎప్పుడు కూడా ఆలోచన. వారు నిజంగానే ఇన్ ఆ రోజులలో ఏదైతే కుల వివక్ష ఉండేనో, ఎంత కుల వివక్ష ఉన్నప్పటికీ కూడా ఆయన గాంధీజీని ఎదుర్కోవడము, అందరినీ ఎదుర్కొని మన దళితులకు కాపాడడం జరిగింది.
అందుకొ అందు గురించి మీరు చూస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఈ దేశంలోనే ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ విగ్రహాలు ఎవరైనా పెట్టినారంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు ప్రపంచంలోనే అన్ని చోట్ల కన్నా ఎక్కువ అతిగా పెట్టిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి. ఎందుకంటే వారి పైన అంత ప్రేమ, అంత గౌరవము, వారు చేసిన సేవలందరికీ వారు చేసిన సేవలన్నీ కూడా గుర్తించి అందరూ దళితులు కూడా ముందుకొచ్చి ఈరోజు చాలా ఘనంగా ఎంత బీదవాడైనా కానీ మా అంబేద్కర్ గారి జయంతి, మా అంబేద్కర్ గారికి వెళ్ళి పూలమాల వేద్దాము, మా అంబేద్కర్ గారికి మనం ఏదైతే వారు మా కోసం చేసినారో వారికి కృతజ్ఞతలు చెప్తామని చెప్పి అందరు దళితులు వెళ్ళి అంబేద్కర్ గారి జయంతి సెలబ్రేషన్స్ లో పాల్గొంటుంటారు. ఇప్పుడే ఓదెలు గారు ఒక విషయం చెప్పినారు, ఇక్కడ మనకు కాంస్య విగ్రహం ఉండాలని. నేను కూడా పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు మా నాన్నగారు ఆదేశాలు ఇచ్చారు. వారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు వారి ఏడు నియోజకవర్గాలలో అన్ని చోట్ల కూడా కాంస్య విగ్రహం పెట్టమని చెప్పి నాకు ఆ రోజులలో ఆదేశం ఇవ్వడం జరిగింది. మీరు ఈరోజు మన మంచిర్యాల చౌరస్తాలో చూసుకుంటే కూడా అది కూడా నేనే ఇచ్చిన, వెల్కటూరు చౌరస్తాలో కూడా నేనే ఇచ్చిన, ధర్మారం చౌరస్తాలో కూడా నేనే ఇచ్చిన, గోదావరి ఖని చౌరస్తాలో కూడా నేను ఇచ్చిన, మన Peddapalli main centre bus depot కాడ కూడా కాంస్య విగ్రహం ఇవ్వడం జరిగింది. నూట పది విగ్రహాలకి ఇవ్వడానికి నాకు ఒక అవకాశం దేవుడు ఇచ్చిండు. నేను కూడా ఆ ఏదైతే కృతజ్ఞతలు చెప్పాలో వారి అంబేద్కర్ గారికి నేను ఈ రూపంలో, ఎందుకంటే దళితులందరూ కూడా అంబేద్కర్ గారి విగ్రహం చూస్తేనే వారికి ఒక ఉత్సాహం వస్తుంది, వాళ్ళందరికీ ఒక ప్రొటెక్షన్, వారికి అందరికీ కూడా ఒక వైబ్రేషన్, వారు రాంబాబు గారు చెప్పినట్టు ఒక వైబ్రేషన్ వచ్చి అరే మనము మంచిగా ఎదగాలి, మనం మంచిగా చదువుకోవాలి. ఎందుకంటే అంబేద్కర్ గారు ఇదే అంటారు, అజిటేషన్ చేయాలి, మనమందరం కూడా మంచిగా చదువుకోవాలి. చదువుకున్నప్పుడే మనకు ప్రజలు గౌరవిస్తారు. ఈ కుల వివక్షలు పోవాలనుకుంటే మనం కేవలం చదువు మంచిగా చదువుకొని మంచిగా ఆర్థికంగా ముందుకు వెళ్ళినప్పుడే ఈ కుల వివక్షలు దూరం అవుతాయి. మనమందరం కూడా ఇది గమనించాలి. నేను చాలా చోట్ల కూడా ఇదే చెప్తుంటా, దళితులకు ఇన్ని సంవత్సరాలు రిజర్వేషన్ ఇచ్చినారంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వలన అందరికీ కూడా రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఈ రిజర్వేషన్ లో వచ్చిన వాళ్ళందరూ కూడా ఇదే ఆలోచించాలి, మన తోటి సోదరుడు దళితులకు ఎట్లా మనం సాయం చేయొచ్చు, ఎట్లా వాళ్ళకు మెంటోర్ చేయొచ్చు. ఎక్కువ పైసలు ఖర్చు పెట్టేది అవసరం లేదు, కానీ ఒక మంచి కల్చర్ డెవలప్మెంట్ వాళ్ళందరికీ కూడా ఒక ఉత్సాహంగా పరిచేలాగా మనమందరం కూడా దాంట్లో పాల్గొనాలని చెప్పి మీ అందరికీ చెబుతూ ఒక్క అప్పీల్ మీ అందరికీ, అందరూ సంఘాలకు అందరికీ కూడా అప్పీలు, మీరు సంఘాల సంఘాల విభేదాలు తెచ్చుకోకండి, మీరు ఐక్యంగా ఉండండి. ఎప్పుడైతే ఎస్సీలు ఐక్యంగా ఉంటారో మన దమ్ము ధైర్యము అందరికీ కూడా మంచిగా తెలుస్తుంది, మనం కొట్లాడొచ్చు. ఎప్పుడైతే సంఘాల ఒక సంఘంలో పది మంది ఉంటారు, ఒక సంఘంలో ఇరవై మంది ఉంటారు, ఒక సంఘంలో ముప్పై మంది ఉంటారు. అంటే పది ఇరవై ముప్పై, కానీ అందరు కలిసి ఉంటే ఎంతమంది ఉంటారు? సో మనకు వంద మంది ఉంటే ఎంత బలం ఉంటుంది? మనం అది ఆలోచించాలి. విభేదాలు పక్కకు పెట్టండి, అందరు కూడా ఐక్యంగా ముందుకు వెళ్ళాలి. నేను ఇంతకు ముందు కూడా చాలా చోట్ల కూడా ఇదే చెప్పిన అంబేద్కర్ సంఘాలకు అందరికీ కూడా, అరే మీరు విభేదాలు పక్కకు పెట్టండి, మీకు చూసుకునే బాధ్యత నాది, ఎంత ఏమున్నా కానీ నేను రెస్పాన్సిబిలిటీ తీసుకొని అన్ని ఏ సమస్య ఉన్నా కానీ నేను చూసుకునే బాధ్యత నాదని చెప్పి మళ్ళీ మీ అందరికీ విశ్వాసం ఇప్పిస్తూ, మీ అందరు కూడా ఎప్పుడు ఏది ఏమైనా కానీ ఏ సమస్య ఉన్నా కానీ మీరు అర్ధరాత్రి కూడా, అర్ధరాత్రి అంటే కష్టం కానీ గంటల వరకు నేను చెప్తున్నా, ఎనిమిది గంటల వరకు ఫోన్ చేయండి. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ పార్లమెంట్ సభ్యునిగా ఎనిమిది తర్వాత ఎనిమిది గంటల కన్నా ముందేమో ఐదు నిమిషాలలో చర్చ అయిపోతుంది, ఎనిమిది గంటల తర్వాత ఆ చర్చ ఐదు నిమిషాల చర్చ పదిహేను నిమిషాలు అవుతుంది. అర్థమైంది కదా మీ అందరికీ? అయితే మీరు ఎప్పుడు కూడా ఎనిమిది గంటల ముందు ఫోన్ చేయండి, నేను నా సమయం చూసుకొని నేను రిప్లై చేస్తా, మీ సమస్యలన్నీ కూడా నేను పరిష్కరిస్తానని చెప్పి మీ అందరికి చెప్తూ, మీ బాధ్యత ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఇంతకు ముందు చెప్పినట్టు ఐక్యంగా ఉండండి. మన పిల్లలకు మంచిగా చదువుకోవటానికి మీరు ప్రోత్సహించండి, వాళ్ళకి అందరికీ కూడా మంచిగా చదువులు నేర్పించండి, మంచి ఉద్యోగాలు మంచిగా చేయటానికి కూడా నేను ఏదో ఒకటి ఆలోచించి మీ అందరికీ చేస్తానని చెప్పి మళ్ళొకసారి మీకు మాట ఇస్తూ ముగిస్తున్నా. జై భీమ్.
అంబేద్కర్ యువజన అంబేద్కర్ మరి సంఘం ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మరి కమిటీల ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున మరి అంబేద్కర్ యొక్క నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని మరి ఇక్కడికి వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు, మన ఎమ్మెల్యే, మన ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, అదేవిధంగా ఈ ప్రాంతం ఇంత అభివృద్ధి చెందిందంటే ఇలా గడ్డం వెంకటస్వామి కుటుంబం వారసులైనటువంటి మన వివేక్ గారు రావడం నిజంగా మన అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఇలా ఇలా వివేక్ గారు, మన ఎమ్మెల్యే గారు మరి పూలమాల మరి అంబేద్కర్ గారికి వేసి మరి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఇలా భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతంలో మరి మన వివేకానంద గారు మన అంబేద్కర్ సంఘానికి S C B C S C S T B C minority మరి నాయకులకు సంఘాలకు కూడా మరి చెప్పడం జరిగింది, భరోసా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల లోపల ఈ ప్రాంతంలో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి మనకు అన్నగారు చెప్పడం జరిగింది. ఇది మందమర్రి యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ ముఖ్యంగా అంబేద్కర్ సంఘ నాయకుల యొక్క అదృష్టంగా భావిస్తా ఉన్నాను, ఆ కుటుంబాల అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇలా భవిష్యత్తు లోపల అంతేకాకుండా వారి వారి యొక్క ఆలోచన, వారి కొడుకు యొక్క ఆలోచన, వారి యొక్క అన్నయ్య వారి ఆలోచన, వారి కుటుంబం యొక్క ఆలోచన సింగరేణిని కాపాడడం, ఈ ప్రాంతాన్ని కాపాడడం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం, ఈ ప్రాంతంలో మరిన్ని పరిశ్రమలు తీసుకురాచి ఈ ఏదైతే అంబేద్కర్ యొక్క ఆశయాల్ని ఈ ప్రాంతంలో మరి ఆచరించడం కోసం వారు చేస్తున్నటువంటి కృషి నిజంగా అభినందనీయం. అదే సందర్భంగా నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తి చెప్తున్నా, అన్న మన వివేకన్న ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా రావడం మన అందరి అదృష్టమే కాకుండా నేను ఒక గొప్ప విషయం చెప్తున్నా, మన అందరం గొప్పగా చెప్పొచ్చు, అందరం ఎమ్మెల్యేలమే, ఇలా అందరం ఎమ్మెల్యేలమే, అందరం కూడా ఎవరమైనా మర్యాదగా మరి ప్రశాంతంగా పోయి ఎమ్మెల్యే గారిని కలిసి మన సమస్యలను చెప్పుకునేటువంటి అవకాశం ఇవాళ రావడం మన అదృష్టం.